vayyaribhama అనే ఈ మొక్కను అమెరికా అమ్మాయి, నక్షత్ర గడ్డి, ముక్కు పుల్లాకు గడ్డి, క్యారెట్ కలుపు, వైట్ టాప్, కాంగ్రెస్ గ్రాస్, అపాది మొక్క వంటి పేర్లతో పిలుస్తారు. ఇది ముఖ్యంగా విత్తనాల ద్వారా వ్యాపిస్తూ సుమారు 15,000 నుంచి 25,000 విత్తనాలను ఉత్పత్తి చేయగలదు. 40% వరకు పంట దిగుబడిని తగ్గించి నత్రజని, పోషక విలువలు, సూక్ష్మ ధాతువుల శాతం తగ్గిస్తుంది. పంటలకు వేసిన ఎరువుల సారాన్ని కూడా పీల్చేస్తుంది. ఈ మొక్క పూత దశకు రాకముందే 10 లీటర్ల నీటికి 5 కిలోల ఉప్పును కలిపి పిచికారీ చేయాలి. గ్లైఫోసైట్ 1 నుండి 1.5% వాడి మొత్తం వృక్ష సంపదను నిర్మూలించవచ్చు. అయితే గడ్డిని కాపాడుకోవడానికి మెట్రోబుజిన్ ఉపయోగించవచ్చు. సోయాబీన్, రాజ్మా, అరటి మరియు టమోటో పంటలలో పార్థనీయంను తొలగించడానికి అలక్లోర్ను మొదటిగా వాడవచ్చు. మెట్రిబుజిన్ బంగాళాదుంప, టమోటో మరియు సోయాబీన్ పంటలలో పార్థనీయంను అరికట్టడానికి విత్తిన తరువాత ముందస్తుగా వాడుకోవచ్చు.